రైతు మిత్రులకు నమస్కారం. మనము నేరడిగొండ దగ్గర సావర్గం దగ్గర విలేజ్లో ఉన్నాము. ఇది జాదవ్ శ్రీనివాస్ మనతో ఉన్నారు. తను వచ్చేసి తన పత్తి చేనులో వాడడం జరిగింది Apsa ఎయిటీని. Apsa eighty తను ఏ విధంగా వాడాడు అనేది మనం తన మాటల్లో తెలుసుకుందాం.
ఇది యూట్యూబ్లో చూసినాను. యూట్యూబ్లో చూసి సార్ నంబర్ తీసుకొని సెర్చ్ చేసి సార్కి ఫోన్ చేసినాను. సారు తీసుకొచ్చి ఫైవ్ లీటర్ can ఇచ్చిండు. అయితే సారు చెప్పిండు, కింద ఎరువులో ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున వాడమని చెప్పిండు. వాడినాను, బాగానే ఉంది రిజల్ట్. ఇంకా పైన స్ప్రే కూడా చేయమన్నాడు. స్ప్రే చేసినాను, అది కూడా రిజల్ట్ బాగున్నది.
ఇది అంటే మీరు మొదటిసారి వాడిండ్రా, ఇంతకుముందు వాడడం జరిగింది?
ఈ మొదటిసారి సార్. అంటే సార్ యూట్యూబ్లో చూసి సెర్చ్ చేస్తే బాగున్న చూసినాను, మనం కూడా వాడి చూద్దామని అనుకున్నా సార్. వాడినాను సార్, బాగున్నాయి సార్ రిజల్ట్ అయితే.
ఇది ఇప్పుడు నువ్వు పక్క చేను వాళ్ళకి మీకు తేడా కనిపిస్తుందా?
తేడా ఉన్నది కదా సార్, ఇప్పుడు మీరే చూడండి కదా సార్, ఇప్పుడు తేడా ఉన్నది కదా సార్ మీకు.
తేడా నీకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా సార్, ఇప్పుడు మంచి
ఇప్పుడు ప్రతి రైతు వాడుకోవడం వల్ల లాభం అని చెప్తావా?
బెనిఫిటే సార్, వాడుకోవచ్చు సార్. ఇది ఎట్లా అంటే ఒకవేళ వర్షం వచ్చినా స్ప్రే మనం మీద స్ప్రే చేస్తే అంటే కడిగిపోయినట్టు ఉంటుంది అన్నట్టు. ఇది స్టిక్కర్ లాగా ప్రతి రైతు వాడుకోవాలని నా సజెషన్.
ఇది వాడుకోవడం వల్ల పెట్ట
ఇప్పుడు కాస్ట్లీ కాస్ట్లీ మందు తీసుకొచ్చి కొడతాం కదా సార్. ఇక మనం ఒక ఇక మన రెండు వందల ఎంఎల్ వేస్తే మంచిగా ఇంకా రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక డ్రమ్కు
లేదు, వంద ఎంఎల్ సార్, వంద ఎంఎల్.
అంటే రెండు వందల లీటర్ డ్రమ్కు ఒక వంద ఎంఎల్ వేయాలి సార్, అంటే మనకు మంచిగా రిజల్ట్ ఉంటుంది.
ఇది అంటే ఇంతకుముందు వాడిన వాళ్ళు ఎవరైనా చెప్పారా, లేదు నువ్వే చూసి
నేను నేను నేనే తెలుసు నేనే తెలుసుకున్నాను సార్. యూట్యూబ్లో చేసి సెర్చ్ చేస్తే నేనే తెలుసుకున్నాను సార్.
నువ్వే యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం జరిగింది?
తెలుసుకున్న జరిగింది సార్.
ప్రతి రైతు వాడుకోవడం వల్ల పెట్టుబడి తగ్గుద్దా మరి?
తగ్గుతుంది సార్, కంపల్సరీ తగ్గుతుంది సార్.
దిగుబడి?
దిగుబడి పెరుగుతుంది సార్.